అయిందా? అయిందా?
జరుగు సలీం.
పర్లేదు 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 పర్లేదు. ఇప్పుడు సమాజంలో ఈ అధిక లాభాపేక్ష అంటే ఒక విధంగా చట్ట విరుద్ధమైన కార్యక్రమాలతోని ఆర్థిక లబ్ధి పొందాలని చెప్పని భావించడము, ఈ రెగ్యులేషన్స్ ఆర్బీఐ నిబంధనలకు వేటి కూడా సంబంధం లేకుండా అధిక లాభాపేక్షను ఎరజూపి, అధిక లాభాపేక్షను ఎరజూపి అమాయక ప్రజానీకాన్ని ఏదైతుందో ఎకాఎక 10 టైమ్స్ లబ్ధి వస్తున్న వరకల్లా ఎవరైనా ఆకర్షితులవుతారు. నువ్వు ఈ క్రిప్టో కరెన్సీ ఇది directly being operated from outside the nation. Crypto currency is directly operated from outside the nation. Bitcoin ఇవి కొన్ని ఏదైతుందో లీగల్లీ పర్మిసిబుల్ ఇంటర్నేషనల్ లెవెల్ అనుమతి పొందినవి ఉన్నాయి, కొన్ని అంతర్జాతీయ స్థాయిలో అనుమతి పొందినవి ఉన్నాయి. వాటిని ఆసరా చేసుకొని ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా, ఏ విధమైన అనుమతులు లేకుండా ఫేక్ యాప్ క్రియేట్ చేసి, ఫేక్ యాప్ క్రియేట్ చేసుకొని ఇవాళ అమాయక ప్రజానీకం అంటే ఈ అధిక లాభాపేక్ష ఎర్రజూపి, అందులో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అమాయక ప్రజానీకం అని చెప్పంటే గ్రామీణ ప్రజానీకమే కాదు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. ఈ Meta token, Meta fund, MetaMask, Ubit అంటే అసలు ఇవన్నీ ఏంటో మనలాంటి వాళ్ళము మనకి ఇవి ఏం అసలు ఇవి నిజంగా అర్థమే కాదంటూ నేనే ఆశ్చర్యపోతున్నాను ఒక్కొక్కరు చెప్తుంటే. ఏదో చైన్ సిస్టమ్ అది చేయడం అంట, చైన్ సిస్టమ్ అంట. ఇప్పుడు నేను ఒక నలుగురిని సభ్యత్వం చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురు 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 16 మంది అయిపోతారు. ఆ 16 మంది ఇంటూ నలుగురు 16 నాలుగు 64 అయిపోతుంది. 64 ఇంటూ 4 అగైన్ అదే 4 6 24, 4 4 16, 256 మంది అయితే ఇట్లా ఏదైతే పెరుక్కుపోతుంటుందని చెప్పండి.
ఇందులో ఏమైపోయింది, ముందు సభ్యత్వం చేసిన వాడికి ఈ ఇతరులను ఆకర్షించడానికి మరి నిజంగా కొంత బెనిఫిట్ చూపెడతారు. ముందు సభ్యత చేసిన వాడికి అరే వాడికి వచ్చిందట, నేను చేస్తే నాకు వస్తుంది. ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ అమాయక ప్రజానీకం ఎవరే కానీ అధిక లాభాపేక్షతో ఏదైతున్నదో మరి ఇందులో ఇరుక్కుపోవడం. ఒక కాలంలో ఫైనాన్స్ కంపెనీలు ఉండేనే, it was in 1980s ప్రాంతంలో, 80s ప్రాంతంలో ఫైనాన్స్ కంపెనీలు ఇట్లే. అప్పుడు వాటి మీద రెగ్యులేషన్ లేకుండే. ఇప్పుడు వీటికి ఆర్బీఐ నిబంధనలు ఏవి వర్తించలేవు. ఇప్పుడు ఇండియా భారతదేశ పరిధిలో చేపట్టేటువంటి ఒక ఆర్థిక లావాదేవీలు ఏవి ఉన్నా కానీ ఆర్బీఐ నిబంధనల మేరకు, ఆర్బీఐ గైడ్లైన్స్ మేరకే అవన్నీ అమలు చేయాలి. ఆర్బీఐ నిబంధనలకు భిన్నంగా ఆర్బీఐ గైడ్లైన్స్ వీటిని కూడా ఆచరించకుండా చేసేటువంటి ఒక ఏ ఆర్థిక కార్యక్రమాలైనా కానీ అవి చట్టపరంగా నేరమే అవుతుంది. ఇది ఇవాళ కేవలం Jagtial ఉత్తర telangana కాదు, యావత్ రాష్ట్రమంతా విస్తరించింది. ఇవాళ అందరూ ఏమనుకుంటున్నామంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, Jagtial లో ఏదైతుందో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోయింది, భూములు అమ్ముదామంటే కూడా కొంటుండే లేకుండా అయిండు, వ్యాపారం చేద్దామంటే కూడా డబ్బు కనబడతలేదు జనం దగ్గర. ఇదంతా ఏంటి? ఈ డబ్బంతా ఎక్కడ పోయింది? ఇది వాళ్ళు కేవలం ఒక Jagtial జిల్లా పరిధిలోనే దాదాపు 1000 కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. దాదాపు 1000 కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. ఇలా గతంలో హవాలా ఉండేనే, ఎలా తెలుసు, హవాలా ఉండే. బయట దేశంకి మన ఇండియాకి డబ్బు రావాలని చెప్పానంటే కేవలం మాట మీద నమ్మకంతో ఏదైతుందో సినిమాలలో చూస్తాం, సిగరెట్ ముక్క ఇటు ఇటు రెండు అంటు పెడితే మన డబ్బు ఇచ్చాం. ఏదో 10 రూపాయల నోటు చింపింది ఉంటుంది, అది ఇది అతుకు పెడితే మన డబ్బు ఇచ్చి ఉంటుంది. హవాలా ఉండి, హవాలా ఉండి, ఇది కూడా ఒక హవాలా ఉండి, ఇది కూడా ఒక హవాలా ఉండి అంటున్నాను నేను. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఏదైతే ప్రభావం చూపుతుంది, దేశానికి ఇలా రక్షణ, బోర్డర్ రక్షణ ఏ విధంగా మనం ప్రియారిటీ ఇస్తామో ఈ ఆర్థిక వ్యవస్థ నిలుపుదల చేసుకోవటం, కాపాడుకోవడం కూడా అంతే బాధ్యత.
కానీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏదైతున్నదో ఇది మన రాష్ట్ర పరిధిలో ఏ మేరకు దీన్ని నిలువరింపు చేయగలుగుతాం, రాష్ట్ర పరిధిలో ఈ ఆర్థిక అక్రమ లావాదేవీలు ఏ మేరకు నిలుపుదల చేయగలుగుతాం, అంటే రాష్ట్ర స్థాయిలో దీన్ని ఏ మేరకు అమలు చేయగలుగుతాము, నిలుపుదల చేయగలుగుతాము ఒక అంశమైనట్టయితే, జాతీయ స్థాయిలో కూడా ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం పొందవలసిన ఆవశ్యకత ఉంది. But alert the union government also, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖను, హోం శాఖను కూడా ఏదైతుందో అలర్ట్ చేయాలి. Union home ministry Amit Shah, finance ministry అమ్మాయి ఉంది కదా నిర్మలా సీతారామన్. అదర్వైజ్ మరి ఇది ఇంతవరకు ఇప్పుడు నేను మొన్న ఒకటి కోతుల గురించి మాట్లాడినట్టు ఇది ఉంది అంటున్నాను. నేను మొన్న ఇట్లా కోతుల గురించి మాట్లాడి నేను అందరికీ ఇదేంద్ర వీడు కోతుల గురించి ఇది కూడా అంతే ఉంది అంటున్నాను. ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం అని చెప్పాను, దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశం, అమాయక ప్రజానీకం యొక్క పెట్టుబడులు అని చెప్పి అంటున్నాను నేను. మరి చెమిటోడ సంపాదించిన సొమ్ము, చెమిటోడు ఆర్జించిన సొమ్ము అని చెప్పంటున్నా. ఇప్పుడు ఎవడైనా ఏదైతే పైసకు పైసలు 10 పైసలు అయితే ఇప్పుడు ఎవడైనా ఆశపడతాడు. ఇప్పుడు ఏమైపోయింది, పైసలు 10 పైసలు ఆశ చూపుతున్నాడు, పైసలు 10 పైసలు ఆశ చూపుతున్నాడు. వాళ్ళు విదేశీ టూర్లు, లగ్జరీ ఎక్స్కర్షన్స్, ఈ పెట్టుబడిదారులకు ఏదైతుందో విదేశీ టూర్లు, లగ్జరీ ట్రిప్స్, లగ్జరీ ట్రిప్స్. ఈ లగ్జరీ ట్రిప్స్ అంటే అవే లగ్జరీ ట్రిప్స్. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఇవాళ కేవలం JAGTIAL జిల్లాకే పరిమితం కాదు, యావత్ telangana రాష్ట్రంలో ఈ క్రిప్టో కరెన్సీ అనే నెపంతో, digital manipulation, digital fraud, ఈ బిట్ కాయినే కానీ ఈ bogus fake apps creation, ఇప్పుడు చట్టపరమైన చర్యలతో పాటుగా మీ పెట్టుబడులు మనీ రికవరీ కొరకు కూడా చర్యలు చేపట్టబడాలి, జరగాలి. That also more important. మనం పెట్టిన పెట్టుబడి రికవరీ చేయగలుగుతాము, తిరిగి పొందగలుగుతాం అన్న ఒక అభిప్రాయ విశ్వాసం కలిగించినప్పుడు మాత్రమే మరి ఫిర్యాదుదారులు ముందుకు వస్తుంది. ఇది కేవలం జగిత్యాలకు సంబంధించిన అంశం కాదు, యావత్ మొత్తం telangana రాష్ట్రానికి సంబంధించిన అంశం అని చెప్పంటున్నాను. అందుకే ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాస్తున్నాను. ఈ లేఖ ప్రత్యేకంగా సీఎం గారు రాయడం ఉద్దేశం ఏంటంటే, ఇలా రాష్ట్రంలో ఇలా ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం. చట్టపరమైన లావాదేవీలే నిలిచిపోయినాయి. చట్టపరంగా చేపట్టబడే గలిగే అవకాశం ఉన్న లావాదేవీలన్నింటిపై దీని ప్రభావం చూపుతున్నది. ఈ రియల్ ఎస్టేటే మనకు డౌన్ అయిందని చెప్పని భావించడానికి మార్కెట్లో మనీ కొరత ఏర్పడ్డది. అన్నింటి కారణం మార్కెట్లో మనీ కొరత ఏర్పడింది. కాబట్టి ఏదైతుందో నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ విభాగం, సైబర్ క్రైమ్ విభాగం, మీరు దీనికి ఒక సపరేట్ ఒక వింగ్ ఏర్పాటు చేయండి. రోజు దీనికి ఒక సపరేట్ వింగ్ సైబర్ క్రైమ్ లోపల దీనికి ఒక స్పెషల్ ఐజీ, ప్రతి జిల్లాలో ఒక విభాగం, మరి ఏ స్థాయి జిల్లా స్థాయి అధికారిని ఏ విధంగా బాధ్యత అప్పచెప్తారో ఇది అరికట్టి ప్రజల్లో విశ్వాసాన్ని నిలుపుదల చేయడం ప్రభుత్వ బాధ్యత. It's a government responsibility అంటున్నాను నేను. ఇప్పుడు ఒక JAGTIAL జిల్లాలో ఇంత 1000 కోట్ల పోయిన అని చెప్పంటే రాష్ట్ర స్థాయిలో మరి ఎన్ని వేల కోట్లు పోయినా లెక్కలేదు. ఒక్క JAGTIAL జిల్లాలో 1000-2000 కోట్లు అంటుంటాయి. ఒక JAGTIAL జిల్లా ఇలా 33 జిల్లాలు ఉన్నాయి అంటే 50,000 కోట్లు లక్ష దాకా వెయ్యి ఉండుంటాయి అంటున్నాను. వీళ్ళ కేంద్ర ప్రభుత్వము ఆశ్చర్యము, how they are allowed this crypto currency. Reserve Bank నిబంధనలకు సంబంధం లేకుండా ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దేశంలో జాతీయ స్థాయిలో ఆర్థిక లావాదేవీలు ఏవి చేపట్టబడ్డా అవన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలో చేపట్టబడే విధంగా ఉండాలి. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో మీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలకు సంబంధం లేకుండా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతులు లేకుండా వీళ్ళ దేశం విదేశీ పెట్టుబడిదారులు ఏదైతుందో విదేశీ వ్యాపారస్తులు మన పెట్టుబడులన్నీ కూడా ఏదైతుందో మరి అక్రమార్జన చేసి లాగేస్తుంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఇది ప్రభావం చూపుతుంది. ఆ చర్యలు తీసుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి.